చతుర్విధ పురుషార్థ సిద్ధి కోసం ఈ మంత్ర వినియోగం చెప్పబడింది. ఈ మంత్రానికి 6 స్వరాలతో కూడిన బీజంతో షడంగన్యాసం చేయాలి. ఎర్రటి పద్మం మీద కూర్చున్నవాడు, 7 గుర్రాలున్న రథం కలిగినవాడు, బంగారు రంగుతో ఉన్నవాడు, చతుర్భుజుడు, చేతుల్లో పద్మద్వయం, అభయముద్ర, వరదముద్ర కలిగినవాడు, కాలమనే చక్రాన్ని నడిపించేవాడు అయిన సూర్యనారాయణుడిని ఎవడైతే తెలుసుకుంటాడో అతడే బ్రాహ్మణుడు. ధ్యానింపదగిన దేవుడైన అభర్గుడు మా అందరి బుద్ధుల్ని ప్రేరణ చేయుగాక. ఈ జగత్తుకి సూర్యుడే ఆత్మ. ఆ సూర్యుడి వల్లే భూతాలన్నీ పుడుతున్నాయి. సూర్యుడి వల్లే యజ్ఞం, పర్జన్యుడు, అన్నం, ఆత్మ అనేవి కలుగుతున్నాయి. ఓ ఆదిత్య, నీవు ప్రత్యక్షకర్త, కర్మ అయినావు కనుక నీకు నమస్కారం. నీవే ప్రత్యక్షంగా కంటికి కనిపించే బ్రహ్మవి, నీవే ప్రత్యక్ష విష్ణువివి, నీవే ప్రత్యక్ష రుద్రుడివి, నీవే ప్రత్యక్షమైన రుక్కువి, యజస్సువి, సామానివి, అధర్వణ వేదానివి, నీవే సకల ఛందస్వరూపానివి. ఆదిత్య, నీ వల్లనే వాయువు, భూమి, జలం, జ్యోతిషులు కలుగుతున్నాయి. నీ వల్లనే ఆకాశం, దేవతలు, వేదాలు కూడా కలుగుతున్నాయి. ఆ ఆదిత్యుడే ఈ సమస్త భూమండలాన్ని ప్రకాశింపజేస్తున్నాడు. ఈ ఆదిత్యుడే బ్రహ్మ, సూర్యుడు, అంతఃకరణం, మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం సూర్యుడే. వ్యానం, సమానం, ఉదానం, అపానం, ప్రాణం సూర్యుడే. చెవి, చర్మం, నాలుక, ముక్కు, కళ్ళు సూర్యుడే. వాక్కు, చేతులు, పాదాలు, పాయువు, ఉపస్థ సూర్యుడే. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలు సూర్యుడే. వచనం, ఆదానం, ఆగమనం, విసర్గం, ఆనందం, ఆనందమయుడు, విజ్ఞానమయుడు, విజ్ఞానఘనుడు అయిన ఆదిత్యుడికి, మిత్రుడికి, భానుడికి నమస్కారం. ఓ ఆదిత్య, నన్ను మృత్యువు నుంచి రక్షించు. ప్రకాశించే స్వభావం కలిగినవాడు, విశ్వానికి కారణమైనవాడు అయిన సూర్యుడికి నమస్కారం. సూర్యుడి వల్లే సకల ప్రాణులు పుడుతున్నాయి. ఆయన చేతనే అవన్నీ రక్షించబడుతున్నాయి. చివరికి అన్నీ ఆయనలోనే లయమవుతున్నాయి. ఎవడు సూర్యుడో అతడే నేను. దేవుడైన ఆ సూర్యుడు నాకు కళ్ళు, పర్వతం లాంటి అతడే నాకు నేత్రాలు. ఆ దాత నాకు చక్షుస్సునిచ్చుగాక. ఆ ఆదిత్యుడిని తెలుసుకుందాం. సహస్ర కిరణాలు కలిగిన అతన్ని గుర్తిద్దాం. ఆ సూర్యభగవానుడు మమ్మల్ని ప్రేరేపించుగాక. మాకు ముందు వెనుక ఉత్తర దక్షిణాలలో ఆ సూర్యుడు రక్షణను కల్పించుగాక, శుభాల్ని ప్రసాదించుగాక. ఆ సూర్యుడు మాకు దీర్ఘాయువునిచ్చుగాక. ఓం అనే అక్షరమే బ్రహ్మస్వరూపం. ఓం గ్రణసూర్య ఆదిత్యాయః అని ఇది ఒక్క సూర్యుడికే ఉన్న 8 అక్షరాల మంత్రం. సూర్యుడి మూలమంత్రాన్ని ఎవడు ప్రతిరోజు జపిస్తాడో అతడు బ్రహ్మవేత్త అవుతాడు. సూర్యుడికి ఎదురుగా నిల్చుని ఈ మంత్రాన్ని జపించిన వాడు మహావ్యాధుల నుంచి విముక్తుడవుతాడు. కూడని స్త్రీలను కూడినందువల్ల, తినరానివి తిన్నందువల్ల కలిగిన పాపాల నుంచి విముక్తుడవుతాడు. అతడికి దరిద్రం నశిస్తుంది. పతితుడితో కలిసినందువల్ల, మాట్లాడినందువల్ల కలిగే పాపం నుంచి పవిత్రుడవుతాడు. అసత్యం మాట్లాడినందువల్ల పవిత్రుడవుతాడు. ఇది ఎంతో గొప్పదైన సావిత్రి విద్య. దీన్ని ఎవరికీ చెప్పకూడదు. నిత్యం ఉదయాన్నే ఈ విద్యని అనగా మంత్రాన్ని పఠించినవాడు భాగ్యవంతుడవుతాడు. మధ్యాహ్న సమయంలో సూర్యుడికి ఎదురుగా నిలబడి పఠిస్తే పంచమహాపాతకాల నుంచి విముక్తి లభిస్తుంది. 3 కాలాల్లో దీన్ని పారాయణ చేసిన వాడికి పశువుల వేదార్థ జ్ఞానం లభిస్తుంది. 100 క్రతువులు చేసిన ఫలితం కలుగుతుంది. హస్తలో సూర్యుడుండగా ఈ మంత్రాన్ని జపించిన వాడు మహామృత్యువు నుంచి కూడా తరిస్తాడు. ఎవడి విషయాన్ని తెలుసుకుంటాడో వాడు ధన్యుడు.